Hi friends, welcome to my channel. దశరథ చేతికి అందిన దాసు రాసిన లెటర్ గుండె పగిలే నిజాన్ని తెలుసుకుని జ్యోత్స్న చంప పగలగొట్టిన శివనారాయణ, షాక్తో కుప్పకూలిన సుమిత్ర. మరి ఇదంతా ఎలా జరగబోతుందో తెలుసుకోవాలనుకుంటే వీడియోని చివరి వరకు మిస్ కాకుండా చూసేయండి. కార్తీక దీపం సీరియల్ అప్కమింగ్ ఎపిసోడ్స్ టీవీలో కన్నా ముందుగా చూడాలనుకుంటే మా ఛానల్ ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న గంట సింబల్లో ఆల్ మీద అయితే క్లిక్ చేసేయండి. సరే అండి, వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. ఇక కార్తీకు దీప కోసం ఎదురు చూస్తూ ఉన్న సమయంలోనే ఇక్కడ దీప అయితే సాక్ష్యాలతో సహా నిరూపించి గౌతమ్ మంచివాడు కాదని రమ్యని తీసుకొచ్చి నిరూపించాలని ట్రై చేస్తుంది. కానీ ఈలోగా జ్యోత్స్న మాత్రం ఆ సాక్ష్యాన్ని తారుమారు చేసి ఇంకొకడిని డబ్బులు ఇచ్చి అక్కడికి రప్పించి వాడే తన మొగుడు అని చెప్పించి రమ్యని తీసుకుని వెళ్ళిపోయేలా చేస్తుంది. మళ్ళీ ఆ ఇంట్లో తిట్లు చివాట్లు, అలాగే దీపని అవమానించడం, ఇంకింట్లోకి ఎప్పటికీ రావద్దని చెప్పేసి సుమిత్ర అనడంతో అక్కడి నుంచి పుట్టెడు దుఃఖంతో గడప దాటి వెళ్ళిపోతుంది ఇక దీప అయితే. ఈలోగా ఇక్కడ చూస్తే కార్తీక్ ఎంతగానో దీప గురించి ఎదురు చూస్తూ బాధపడుతూ ఉంటాడు. దీప పరిస్థితి చూస్తూ ఉంటే చాలా బాధగా ఉంది, కానీ ఏం చేయాలో ఏం అర్థం కావడం లేదని చెప్పి కార్తీక్ అంటూ ఉన్న సమయంలోనే దీప అక్కడికి వస్తుంది. దీప అలా వచ్చేసరికి ఏమైంది దీప, ఎందుకు అలా ఉన్నావు, ఎక్కడికి వెళ్ళావని చెప్పి కార్తీక్ అడుగుతూ ఉంటాడు. అలా అడుగుతూ ఉన్న సమయంలోనే ఈలోగా దీప ఏం చెప్పకుండా మౌనంగా ఉండిపోతే అసలు ఏం జరిగిందో నేను చెప్తాను, అసలు మనం ఈ ఊరు వదిలి వెళ్ళిపోదాం, ఈయనకి తెలియని ప్లేస్ ఎక్కడైనా ఉంటే చూడమ్మా వెళ్ళిపోదాం. నువ్వు ఊరు వదిలి వెళ్ళిపోవడం కాదురా, నీ ఇల్లాలను వదిలేస్తే నువ్వు మనశ్శాంతిగా ఉంటావు, నీ ఇల్లాలు నిన్ను మనశ్శాంతిగా బ్రతకనివ్వదులే. ఏం మాట్లాడుతున్నావు, పిచ్చి పిచ్చిగా మాట్లాడకు మాస్టారు. అవును, నీ ఇల్లాలు ఏం చేసి వచ్చిందో అడుగు. ఏం చేసొచ్చావు దీప, ఎక్కడికి వెళ్ళావు అని చెప్పి అంటూ ఉండగానే తనెందుకు చెప్తుంది, నేను చెప్తాను. మరోసారి మళ్ళీ ఆ శివనారాయణ ఇంటికి వెళ్ళింది, సాక్ష్యాలన్నీ పోగేసి పాపం తను మంచిదాన్ని అని నిరూపించుకోవడానికి వెళ్ళింది. కానీ అక్కడ కూడా మళ్ళీ చొక్కే ఎదురయ్యింది. అసలు ఆ వచ్చిన అమ్మాయికి ఆ గౌతమ్కి ఎలాంటి సంబంధం లేదని తేలిపోవడంతో ఆ కుటుంబం మళ్ళీ ఈ దీపని అసహించుకుని పంపించేశారు. పాపం ఇంకేం చేస్తుంది, అక్కడ జరిగిన అవమానం ఇక్కడ చెప్పుకుంటే మరింత అవమానం జరుగుతుందని చెప్పేసి తలదించుకుని నిలబడింది నీ పెళ్ళాం. ఏం మాట్లాడుతున్నాడు ఇతను? దీప, మళ్ళీ ఎందుకు వెళ్ళావు అక్కడికి? సాక్ష్యం దొరికింది బాబు, కానీ అక్కడ సాక్ష్యాన్ని కూడా తారుమారు చేస్తారని నేను అనుకోలేదు అని చెప్పేసి అంటూ ఉంటుంది. నీకు చెప్పాను కదా ఏదైనా తొందరపాటు నిర్ణయం తీసుకోవద్దని. ఎంతోమంది నువ్వు నాశనమవుతే చూడాలి అని కోరుకుంటున్నారు, నువ్వు నేను దూరమవుతే చూడాలి అని ఎంతోమంది ప్రయత్నాలు చేస్తున్నారు. నువ్వు ఎందుకు అవకాశాన్ని పదే పదే ఇస్తున్నావు? అలా అవకాశం ఇవ్వకూడదు కదా. ఎందుకు వాళ్లకు నీకు మాటలనే ఛాన్స్ ఎందుకు ఇస్తున్నావు? నిన్ను ఎందుకు పదే పదే నువ్వు మాటలు అనిపించుకుంటున్నావు? నువ్వు మాటలు అనిపించుకుంటే నాకు బాధ కలుగుతుంది. నువ్వు బాధపడడం ఒక్కటే చేయగలవులేరా, నీ పెళ్ళాన్ని అదుపులో పెట్టుకోలేవు కదా. ఆ రోజే గౌతమ్ విషయంలో ఇన్వాల్వ్ అవ్వకుండా ఉండి ఉంటే ఈరోజు నీ పెళ్ళానికి అవమానాలు తప్పేవు, పెద్ద వీరనారి కదా, అందరూ చేసిన తప్పులన్నీ బయట పెట్టాలి కదా అని చెప్పి అంటూ ఉండగా, మాస్టారు దయచేసి మీరు వెళ్ళిపోండి, మీకు అవకాశం దొరికిందని పిచ్చి పిచ్చిగా మాట్లాడకండి అని చెప్పేసి అక్కడ నుంచి కార్తీక్ అయితే పంపించేస్తాడు శ్రీధర్ని అయితే. ఈలోగా ఇక దీప దగ్గరికి వెళ్ళి, దీప మరోసారి ఆలోచించు, ఇక ఆ కుటుంబం జోలికి వెళ్ళొద్దు, నువ్వు నిరూపించుకునే సమయం వచ్చినప్పుడు నువ్వు ఇన్వాల్వ్ కాకుండానే నువ్వు చేసిన మంచి నిరూపణ అవుతుంది, అంతవరకు నీ ప్రయత్నాలు ఆపేయమని చెప్పేసి చెప్పడం అయితే జరుగుతుంది. ఇక అలా చెప్పడంతో దీప, నేను తప్పు చేయకపోయినా శిక్షని అనుభవించాల్సిన పరిస్థితి వచ్చింది, తప్పు చేసిన వాడు మాత్రం తప్పుల మీద తప్పులు చేసి ఆ తప్పుని కప్పిపుచ్చుకునే ప్రయత్నం చేస్తున్నాడు అని చెప్పేసి ఇక దీప అంటూ ఉంటుంది. ఈలోగా అక్కడ ఇక గౌతమ్ గాడు చేస్తున్నాడో లేక ఇదంతా జోష్నే చేస్తుందో ఎవరికి తెలుసు, అసలు ఏం జరుగుతుందో మన చుట్టూ మనకే అర్థం కాని అయోమయం పరిస్థితి ఏర్పడుతుంది అని చెప్పేసి అనుకుంటూ ఇక ఆలోచిస్తూ ఉంటాడు కార్తీక్. ఎందుకు దీపపై పదే పదే నిందలు పడుతున్నాయి, అసలు నిందలు భరించడానికి పుట్టిందా ఏంటి దీప? నా భార్యను అలా అవమానిస్తూ ఉంటే తట్టుకుని చూసే శక్తి నాకు లేదు, అలాగని నిజాన్ని ఎలా నిరూపించాలి? దీపలా కాదు, దీపలా తొందరపడితే వాళ్ళందరి ముందు దీపలాగే అవమానపడాలి. నా భార్య తప్పు చేయలేదని ఒక దుర్మార్గుడికి అసలు జోష్ననిచ్చి పెళ్లి చేయకుండా ఆపిందన్న నిజాన్ని నేను తెలిసేలా చేస్తానని చెప్పేసి ఇక కార్తీక్ అయితే అనుకుంటూ ఉంటాడు. ఇక్కడ ఇంట్లో జరుగుతున్న పరిస్థితులు ఇవన్నీ చూసి ఇక ఆలోచిస్తూ ఉంటాడు దశరథ అయితే. నాకు తెలిసి ఈ ఇంట్లో జరుగుతున్న అన్ని సిచ్యువేషన్లకి జ్యోత్స్న కారణమేమో అనిపిస్తుంది. జ్యోత్స్న చూపు, జ్యోత్స్న కళ్ళల్లో ఆ భయం కూడా నాకెందుకో అనుమానాన్ని కలిగిస్తున్నాయి. దాసు, ఎప్పుడు నోరు విప్పుతావురా, ఎప్పుడు నిజాన్ని చెప్తావు? వారసురాలేంటో అసలు ఈ కథ ఏంటో నువ్వు నిజం చెప్తే తప్ప నాకు ఒక క్లారిటీ రాదు. మంచేంటో చెడేంటో నేను కూడా తెలుసుకోలేని పరిస్థితిలో ఉన్నానురా. ఎప్పటికి రా నువ్వు నోరు విప్పేది, ఎప్పటికి రా పూర్తి నిజాన్ని నా ముందు బయట పెట్టేది అని చెప్పేసి దశరథ అనుకుంటూ ఉంటాడు. ఒక్కసారి వెళ్ళి ఆ రోజు వెళ్ళిపోయిన దాసు ఎలా ఉన్నాడో కూడా కనీసం ఫోన్ చేసి కూడా అడగలేదు. ఒక్కసారి వెళ్ళి చూసొస్తాను అని చెప్పేసి నిర్ణయం తీసుకుంటాడు. ఆఫీస్కి వెళ్ళే సమయంలో దాసుని కలవడానికి వెళతాడు. అలా వెళ్ళేసరికి ఈలోగా అక్కడ పరిస్థితి ఏంటని చెప్పేసి కాశీని అడిగేసరికి కాశీ అయితే, నాన్న ఎప్పట్లాగే ఉన్నారు, ఏవేవో పిచ్చి రాతలు రాసుకుంటూ ఇక ఏదేదో చేస్తున్నారు, మాకైతే ఏమీ అర్థం కావడం లేదు పెదనాన్న, నాన్న ఎప్పటికి మామూలు మనిషి అవుతారో మాకు అస్సలు తెలియడం లేదు అని చెప్పేసి కాశీ అంటూ ఉన్న సమయంలోనే ఈలోగా లెటర్ రాశాడా, అంటే ఆ లెటర్లో ఏముంది, అసలు దాసు రాసిన లెటర్స్ ఎక్కడున్నాయి అని చెప్పి అంటూ ఉండగా లెటర్స్ అన్ని ఇస్తారు. ఈలోగా మంచం కింద సోఫా కింద లెటర్స్ ఉంటాయి. అవి చాలా ముఖ్యమైన లెటర్స్. ఆ లెటర్స్ మాత్రం ఇక దశరథ చేతికి అందవు. కానీ ఈలోగా అనుకోకుండా ఫ్యాన్ గాలికి మంచం నుంచి సోఫా నుంచి లెటర్లు అయితే ఎగిరొచ్చి తన చేతికి అందుకుంటాయి. ఒక్కసారే అవి తీసైతే చూస్తాడు. ఈ లెటర్ ఏంటి, దాసు రాసిందే అయి ఉంటుంది. దాసు తప్పకుండా నాకేదో నిజాన్ని చెప్పడానికి ట్రై చేస్తున్నాడు. కానీ ఎప్పటికప్పుడు ఏదో ఒక ఆటంకం ఏర్పడుతుంది. అలా ఏర్పడి నేను నిజం తెలుసుకోలేకపోతున్నాను. ఈ రోజైనా నా తమ్ముడు దాసు ఏం రాశాడో అసలు కథ ఏంటో తెలుసుకోవాలని చెప్పేసి అనుకుంటూ ఉంటాడు. ఈలోగా అక్కడికొచ్చిన దశరథకి ఆ లెటర్లు దొరకడంతో ఇక ఆ లెటర్లు గబగబా తీసుకుని ఒక్కదానికొకటి జాయిన్ చేసుకుంటూ ఉంటాడు. ముందు అర్థం కాదు, ఎందుకంటే వారసురాలు, దీప, జ్యోత్స్న ఇవన్నీ అందులో ఉంటాయి. అసలు దీపేంటి, జ్యోత్స్నేంటి, వారసురాలేంటి, దీపకు అన్యాయం జరగడం ఏంటి, అసలు ఏం అర్థం కావడం లేదు. ఏం రాశాడు వీడు అని చెప్పేసి ఇక అడుగు లెటర్ తీస్తాడు. అది తీసేసరికి, అన్నయ్య నీకు నిజం చెప్పాలనుకుంటున్నాను అన్నయ్య, ఎన్నో ఏళ్లగా దాచుకున్న నిజమిది. కాస్త నా స్వార్థం వల్ల నేను బ్రతుకుండాలి, నా భార్యకి నేను మాత్రమే ఉన్నాననే ఒకే ఒక స్వార్థం ఎన్నో ఏళ్ళు ఈ నిజాన్ని చెప్పకుండా దాచిపెట్టేలా చేసే. కానీ నిజం తెలుసుకునేసరికి ఆ నిజాన్ని చెప్పనివ్వకుండా జ్యోత్స్న అడ్డుపడి నన్ను చంపాలని చూసింది. జ్యోత్స్న ఆ ఇంటి వారసురాలు కాదు, మీ కన్నబిడ్డ కాదు, మీ కన్నబిడ్డ ఎవరో కాదు, ఆ ఇంటికి అసలైన వారసురాలు, ఆ ఇంటికి అసలైన వారసురాలు అని చెప్పేసి అందులో ఉంటుంది. ఈలోగా అసలైన వారసురాలా అని చెప్పేసి ఇక కళ్ళు నులుముకుంటూ చూస్తాడు. దీప అని ఉండేసరికి షాక్ అయిపోయి నిర్ఘాంతుడైపోయి ఉండిపోతాడు దశరథ అయితే. ఏంటి, దీప అసలు వారసురాలా? జ్యోత్స్న జ్యోత్స్న ఎవరని నీకు అనుమానం వస్తుంది అన్నయ్య. జ్యోత్స్న నా నా కన్న కూతురు. మా అమ్మ వాళ్ళిద్దరూ పుట్టిన వెంటనే మార్చేసి దీపని చంపేమంది. కానీ దీపనెత్తుకుని పారిపోయినవాడు దీపని చంపకుండా ఒక బస్టాండ్లో వదిలేస్తే కుబేర తీసుకువెళ్ళి పెంచుకున్నాడు. ఈ విషయం దీపకి కూడా తెలియదు, కేవలం జ్యోత్స్నకి మాత్రమే తెలుసు. అందుకే నన్ను చంపాలని చూసింది. ఈ ఈ లెటర్ రాసేటప్పుడు నాకు పూర్తి స్పృహ ఉంది, కానీ ఒక్కొక్కసారి నాకు ఏం జరుగుతుందో తెలియక గతాన్ని మర్చిపోతున్నాను. కాబట్టి గుర్తొచ్చినప్పుడు ఈ లెటర్ రాశాను.
తనే మీ ఇంటి అసలు వారసురాలు అన్నయ్య. నువ్వైనా జరుగుతున్న అన్యాయాన్ని నుంచి ఇక దీపని కాపాడి జ్యోత్స్నకి బుద్ధి చెప్పు. నా కూతురు అయి ఉండి కూడా, నా కూతురని తనకి తెలిసి కూడా నన్ను చంపాలని చూసిందంటే రేపు మిమ్మల్ని చంపడానికి కూడా వెనకాడదు. అందుకని త్వరగా ఈ సమస్యకి ముగింపు పలికి ఇక నా కూతుర్ని నా దగ్గరికి పంపించాయి అన్నయ్య. తన దుర్మార్గాలకి మీ కుటుంబం బలవడం నాకు ఇష్టం లేదు అని చెప్పేసి మొత్తం నిజాలన్నీ కూడా అందులో రాసేస్తాడు. అలా రాసేయడంతో ఊహించని షాక్ ఎదురైపోతుంది దశరథికి. ఒక్కసారి ఆ లెటర్ పట్టుకుని పరుగులు పెడుతూ ఇంటికి చేరుకుంటాడు. అలా చేరుకున్న దశరథ తన తండ్రి ముందు ఇక జ్యోత్స్న పారిజాతం చేసిన కుట్రను మొత్తం బయటపెట్టేస్తాడు. దీపకు జరిగిన అన్యాయం, దీపే ఆ ఇంటి అసలు వారసురాలన్న నిజం సుమిత్ర అలాగే ఇక శివనారాయణ తెలుసుకుంటారు. శివనారాయణ శివాలెత్తిపోతూ జ్యోత్స్న చంప పగలగొట్టి, నిన్నైతే మాత్రం చంపేస్తాను, దీన్ని చెంప మాత్రమే పగలగొట్టాను, నిన్ను బ్రతుకనివ్వను అని పీక పట్టుకోబోతూ ఉంటాడు. నాన్న నాన్న వదలండి నాన్న, మీరు ఒక హత్య చేసిన వాళ్ళగా మిగిలిపోవడానికి లేదు, వీళ్ళకి బుద్ధి చెప్పాలి తప్ప మీరు హంతకుడిగా ఉండడానికి లేదని చెప్పేసి దశరథ విడిపిస్తాడు. మన ఇంటి వారసురాల్ని మనకి కాకుండా చేసిన వీళ్ళను మాత్రం విడిచిపెట్టడానికి లేదని చెప్పేసి దశరథ కోపంతో ఊగిపోతూ ఉంటాడు. గుండె పగిలే నిజం బయటపడడంతో కూతురు కావు, నువ్వు నా కూతురువి కాదు అంటూ తనని అవమానించి పంపించేసిన సుమిత్ర ఒక్కసారే షాక్ అయిపోయి కుప్ప కూలిపోతుంది. మరి రాబోయే కథలో ఖచ్చితంగా ఇలా జరిగిపోతుంది. ఇలా జరగాలని చెప్పి ఎవరైతే కోరుకుంటున్నారో మా వీడియోని తప్పకుండా లైక్ చేయండి. కార్తీక దీపం సీరియల్ అప్కమింగ్ ఎపిసోడ్స్ టీవీలో కన్నా ముందుగా చూడాలనుకుంటే మా ఛానల్ ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకు పక్కన ఉన్న గంట సింబల్ ఆల్ మీద అయితే క్లిక్ చేసేయండి.